హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి svv vlogsలో వడియాల పులుసు అండి. కోడిగుడ్డు వడియాల పులుసు అయితే వేసాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక పండగ రోజు ముందు 2 రోజుల ముందు అయితే నేనైతే కింద వాకిలి అది కడిగేసుకున్నాను. పండుని స్కూల్కి పంపించి వచ్చాక ఇక మధ్యాహ్నం పండు వచ్చేపటికి కూర అయితే కోడిగుడ్డు పులుసు అయితే వేద్దామని చెప్పేసి దాంట్లో కొన్ని Vadiyalu అయితే వేసుకుంటున్నాను. ఈ వడియాల పులుసు అనేది పాతకాలం నాటి వంట అండి. ఇదిగోండి, ఇట్లా ఫ్రై అయితే చాలు. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి మినప్పప్పు వడియాలండి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ Vadiyalu కూడా మినప్పప్పు Vadiyalu చూడండి, ఇట్లా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మనం వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఫ్రై అయిపోయినాయి Vadiyalu అయితే ఇలా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నా అండి. ఇప్పుడు వచ్చేసి తాలింపు వేసుకోవటం. కొంచెం ఆవాలు, పులుసు కదండి, 10 మెంతులు. పులుసులోకి మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్ అయితే వస్తాయి. ఆవాలు ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు కొంచెం పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, కరివేపాకు. ఇక్కడ వచ్చేసేసి పులుసులోకి ఉల్లిపాయలండి. నాకు ఒక పావు కేజీ పైన ఉల్లిపాయలు పట్టినాయి. ఇవైతే ముక్కలు కోసి పెట్టేసుకున్నా. ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. కల్లుప్పు కూడా వేసేసుకున్నా అండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇట్లా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే మగ్గుద్ది. ఉల్లిపాయ అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఉల్లిపాయ అయితే మగ్గుతుంది కదా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలకు మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇదిగోండి, ఇట్లా అయితే ఉంది కదా. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఉల్లిపాయ అయితే ఈ స్టేజ్లో మగ్గిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసి వేసుకుందాం కారం. మరీ ఎక్కువ ఉన్న పులుసు తినలేమండి. కారం వేసాక మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మగ్గాలి కారం వేసాక కూడా.
మినపప్పు వడియాలతో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా గుడ్లు కూడా వేసుకుంటే ఎగ్స్ కూడా. మినపప్పు వడియాలతో పులుసు అయితే చాలా బాగుంటుందండి. అందుట్లో కోడిగుడ్డు కూడా వేసుకుంటున్నాం కదా, పులుసు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా దీంట్లో వచ్చేసేసేసి ములక్కాయ కూడా వేసుకోవచ్చు, ఉంటే పులుసే కాబట్టి ములక్కాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ పడతారు కదండి మినపప్పు వేసాకాలం Vadiyalu, చక్కగా ఈ పులుసు అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేపుకున్న మినపప్పు Vadiyalu వేసేసుకున్నా. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం వేపు పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నా. వేసిన తర్వాత ఒక్క నిమిషం మగ్గనిద్దాం. ఒక నిమిషం మగ్గాక పులుసు పోసుకోవచ్చు. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసుకుందామండి. వడియాల పులుసు అనేది ఎంతమంది చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే వడియాల పులుసు అండి చాలాసార్లు అయితే పెట్టుకుంటాము. Vadiyalu పెట్టిన కొత్తలో అయితే వారానికి 2 సార్లు అయినా పెడతానండి ఈ పులుసు అనేది. మూత పెట్టుకొని పులుసు కొంచెం సేపు ఎగరనివ్వాలి. అప్పుడు వడియాలకి పులుసు అనేది పట్టిద్ది. పులుసు అయితే ఇట్లా ఉడుకుతుందండి చక్కగా. మనకి ఈ Vadiyalu కూడా పులుసు పీల్చుకొని చూడండి ఎట్లా ఉన్నాయో చూసారా. ఈ స్టేజ్లో మనకి ఉప్పు చూసుకోవచ్చండి. ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని వేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆగి చూద్దాం. కూర అయితే అయిపోయిందండి. మూత పెట్టేసుకుందాము. Vadiyalu కూడా చక్కగా మనకి పులుసు అది పీల్చుకొని చక్కగా ఉన్నాయి చూడండి Vadiyalu కూడా. రైస్ అయితే పెట్టానండి. ఇప్పుడు కూర అయితే వేసుకుంటున్నా. ఇదిగోండి మా డ్రెస్సింగ్ కబోర్డు మొత్తం ఇది ఖాళీ చేసాము. ఎందుకంటే దుమ్ము అది దులపాలండి, కొంచెం దుమ్ము పట్టేసింది. పేపర్లు కూడా కొంచెం మాసిపోయినట్టుంటే ఇంకా తీసేసాము.
ఇవన్నీ.
కింద అయితే పెట్టేసామండి చూడండి. ఇవన్నీ పండు అయితే ముందేసుకొని ఇవన్నీ చదువుతా నేను చదువుతా అంటా కూర్చున్నాడు. ఇవన్నీను ఆ కబ్బోర్డ్లో ఇంకా పేపర్ వేసేసేసి ఇంకా సర్దాలి. ఇవన్నీ లైన్గా పెట్టాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
వచ్చేసి కొండపల్లి బొమ్మలండి. పండు అంటే ఎక్కడో చూశాడంట, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు అయితే కావాలి నాకు అని చెప్పేసి మేము కొండపల్లి అయితే వెళ్ళినప్పుడు కొన్నాడు. వాడికి ఇష్టమైన బొమ్మలండి. కొన్ని రోజులు అయితే ఈ బొమ్మలతోనే ఆడాడు. ఇవి వచ్చేసి నా బ్యాంగిల్స్ అండి. ఇవైతే ఉన్నాయి, కొన్ని డైలీ వేరి, కొన్ని బయటకు వెళ్ళినప్పుడు వేసుకున్నాయి. ఇప్పుడైతే కబ్బోర్డ్ క్లీన్ చేస్తున్నామని చెప్పేసి ఇవైతే బయటికి తీసేయండి. ఇక అందుకని మీకు కూడా చూపించినట్టు ఉంటుందని. పండు వచ్చేసి క్లీన్గా చూపించు, నీట్గా చూపించు అని చెప్తా ఉన్నాడు పక్క నుంచి వాడు. ఈ అట్లాస్ అయితే రీసెంట్గా కొన్నాడండి పండు వచ్చేసి. ఇప్పుడు 8th క్లాస్కి వచ్చాడు కదా, అట్లాస్ అయితే కావాలంట. కొనమని పేజీ పెడితే కొన్నాము. ఇదివరకు అయితే బైండింగ్ చేసి వచ్చేదండి, ఇప్పుడైతే ఈ విధంగా వచ్చింది. ఆ రోజు సాయంత్రం మా ఊరైతే బయలుదేరామండి శ్రీరామనవమి పండగకి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.